ఇటీవల సామియా సులుహు హసన్ ఏ దేశానికి అధ్యక్షురాలిగా తిరిగి నియమితులయ్యారు? టాంజానియా. హింసాత్మక నిరసనలు, ప్రతిపక్షాల తిరస్కరణతో కూడిన ఎన్నికల తర్వాత కట్టుదిట్టమైన భద్రత మధ్య టాంజానియా అధ్యక్షురాలు సామియా సులుహు హసన్ రెండోసారి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం రాజధాని డోడోమాలోని సైనిక పరేడ్ గ్రౌండ్స్లో జరిగింది. ప్రతిపక్ష నాయకుల్లో కొందరిని జైలులో పెట్టడం లేదా ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధించడం తర్వాత సామియా 98% ఓట్లతో విజేతగా శనివారం ప్రకటించబడ్డారు. రాజధాని డోడోమా. Currency Tanzanian shilling. అధ్యక్షుడు సామియా సులుహు హసన్. ప్రధానమంత్రి కాసిం మజాలివా. అధికారిక భాషలు స్వాహిలీ, ఇంగ్లీష్. ముఖ్యమైన presidents: United States Donald Trump 47th, Sri Lanka Anura Kumara Dissanayake, Ukraine Volodymyr Zelensky, Egypt Abdel Fattah al Sisi, దక్షిణాఫ్రికా Cyril Ramaphosa, Venezuela Nicolas Maduro, Argentina Javier Milei, Mexico Claudia Sheinbaum, Croatia Zoran Milanovic, Taiwan Lai Ching te, Pakistan Asif Ali Zardari, Russia Vladimir Putin, China Xi Jinping, Namibia Netumbo Nandi Dash Ndaitwah, Seychelles Patrick Herminie, Bolivia Rodrigo Paz, Ireland Catherine Connolly, Cameroon Paul Biya. ఇటీవల Bureau of Indian Standards BIS director జనరల్గా ఎవరు నియమితులయ్యారు? శ్రీ సంజయ్ గార్గ్. కేరళ క్యాడర్కు చెందిన IAS 1994 batch senior civil servant అయిన శ్రీ సంజయ్ గార్గ్ 2025 నవంబర్ 1 నుండి అమలులోకి వచ్చేలా బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్, భారతదేశం యొక్క జాతీయ ప్రమాణాల సంస్థ యొక్క డైరెక్టర్ జనరల్గా బాధ్యతలు స్వీకరించారు. Bureau of Indian Standards BIS స్థాపన డిసెంబర్ 23, 1986. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. జస్టిస్ సూర్యకాంత్ భారతదేశ 53rd ప్రధాన న్యాయమూర్తి. Eighth Pay Commission Chairman Justice Ranjana Prakash Desai. Nirmal Kumar Minda ASSOCHAM President. Anant Goenka 2025 to 26కి FICCI president. Khalid L Enani మొదటి Arab UNESCO chief. Praveer Ranjan CISF director general. Shailesh Chandra Tata మోటార్స్కు MD and సీఈఓగా నియమితులయ్యారు. మిథున్ మన్హాస్ 37th BCCI ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. Are Venkataramani 2027 వరకు భారతదేశ అటార్నీ జనరల్గా తిరిగి నియమితులయ్యారు. అక్కై పద్మశాలి కర్ణాటక ఎస్సీ నియమించిన కమిటీలో మొదటి ట్రాన్స్జెండర్ సభ్యుడు. డాన్ కాచ్ ఇస్టు ఐఎంఎఫ్ యొక్క మొదటి డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్. త్రీ సర్వీస్ వ్యాయామం పూర్వి ప్రచండ్ ప్రహార్ ఎక్కడ జరుగుతోంది? అరుణాచల్ ప్రదేశ్. భారతదేశం అరుణాచల్ ప్రదేశ్లోని మెచుకాలో పూర్వి ప్రచండ్ ప్రహార్ అనే త్రి సేవల సైనిక విన్యాసాన్ని నిర్వహించనుంది. ఇది భారత సైన్యం, నౌకాదళం మరియు వైమానిక దళం యొక్క ఉమ్మడి విన్యాసం. ఈ విన్యాసం మూడు దళాల మధ్య యుద్ధ నైపుణ్యాలు, సాంకేతిక వినియోగం మరియు కార్యాచరణ సమన్వయాన్ని మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇది భూమి, గాలి మరియు సముద్ర సరిహద్దులలో బహుళ డొమైన్ ఏకీకరణను ధృవీకరిస్తుంది. ఈ డ్రిల్ అధిక ఎత్తు పరిస్థితులలో పరస్పర కార్యాచరణ, పరిస్థితుల అవగాహన మరియు కమాండ్ అండ్ కంట్రోల్ వ్యవస్థలను పరీక్షిస్తుంది. త్రిశూల్ ఎక్సర్సైజ్. భారతదేశం తన వార్షిక త్రిశూల్ 2025 త్రి సర్వీస్ పోరాట విన్యాసాన్ని ప్రారంభించింది. ఎక్సర్సైజ్ ఓషన్ స్కై 2025 నాటో సభ్యదేశాలు భాగస్వామ్యం చేసిన మొదటి నాన్ నాటో సభ్యదేశం భారతదేశం. స్లినెక్స్ శ్రీలంక భారత నావికా విన్యాసం. బొంగోసాగర్ భారతదేశం మరియు బంగ్లాదేశ్. యుద్ధ అభ్యాస్ భారతదేశం మరియు యుఎస్ఏ. ఇంద్ర ఎక్సర్సైజ్ భారతదేశం మరియు రష్యా. సూర్యకిరణ్ ఎక్సర్సైజ్ భారతదేశం మరియు నేపాల్. శక్తి వరుణ అండ్ గరుడ భారతదేశం మరియు ఫ్రాన్స్. షిన్యు మైత్రి, ధర్మ Guardian, Veer Guardian and GMEX exercise భారతదేశం మరియు Japan. Khan Quest military exercise Mongolia. Talisman Sabre military exercise United States మరియు ఆస్ట్రేలియా. ఎక్సర్సైజ్ మైత్రి భారతదేశం మరియు థాయిలాండ్. ఎక్సర్సైజ్ సముద్రశక్తి అనేది భారతదేశం మరియు ఇండోనేషియా మధ్య ద్వైపాక్షిక నావికా విన్యాసం. National Beekeeping and Honey Mission ఎన్బిహెచ్ఎంని అమలు చేయడానికి ఏ సంస్థ బాధ్యత వహిస్తుంది? National Bee Board, NBB.
National Beekeeping and Honey Mission NBHM భారత ప్రభుత్వం యొక్క స్వీట్ రెవల్యూషన్ కింద 2021లో ప్రారంభించబడింది. ఇది శాస్త్రీయ తేనెటీగల పెంపకం, నాణ్యమైన తేనె మరియు తేనెటీగల ఉత్పత్తి అభివృద్ధిపై దృష్టి సారించే ఒక కేంద్ర రంగ పథకం. ఇది నేషనల్ బీ బోర్డ్ NBB ద్వారా అమలు చేయబడుతుంది. ఇది ఆదాయ ఉత్పత్తి, మౌలిక సదుపాయాల అభివృద్ధి మరియు తేనె నాణ్యత నియంత్రణను లక్ష్యంగా చేసుకుంటుంది. ఇది బ్లాక్చైన్ మరియు IT సాధనాలను ఉపయోగించి ట్రేస్బిలిటీ వ్యవస్థలను అభివృద్ధి చేస్తుంది. వాటర్ లెట్యూస్ మొక్కల పెరుగుదల వల్ల వార్తల్లో నిలిచిన సుచిట్లాన్ సరస్సు ఏ దేశంలో ఉంది? El Salvador. L సాల్వడార్లోని సుచిట్లాన్ సరస్సులో విస్తృతంగా వ్యాపిస్తున్న వాటర్ లెట్యూస్ కారణంగా సంక్షోభం ఎదురవుతోంది. వాటర్ లెట్యూస్ అనేది ఆసియా, ఆఫ్రికా మరియు అమెరికాలోని ఉష్ణమండల ప్రాంతాలలో కనిపించే ఒక శాశ్వత, స్వేచ్ఛగా తేలియాడే నీటి కలుపు మొక్క. దీనిని వాటర్ క్యాబేజీ, నైలు క్యాబేజీ లేదా షెల్ఫ్లవర్ అని కూడా పిలుస్తారు. ఈ మొక్కకు లెట్యూస్ లాంటి ఆకులు మరియు పొడవాటి తెల్లని నుండి గోధుమ రంగులో ఉండే వేర్లు కిందకు వేలాడుతూ ఉంటాయి. రాజధాని శాన్ సాల్వడార్. అధ్యక్షుడు నయీబ్ బుకేలే. కరెన్సీలు యునైటెడ్ స్టేట్స్ డాలర్, బిట్కాయిన్. అధికారిక భాష స్పానిష్. రామ్నామి తెగ ప్రధానంగా ఏ రాష్ట్రంలో కనిపిస్తుంది? ఛత్తీస్గఢ్. ఇటీవల ప్రధానమంత్రి తన సాంప్రదాయ నెమలి ఈకల కిరీటంతో అలంకరించుకోవటానికి ఇద్దరు రామ్నామి తెగ సభ్యులను అనుమతించడానికి ప్రోటోకాల్ను ఉల్లంఘించారు. రామ్నామి తెగ అనేది ఛత్తీస్గఢ్, భారతదేశం నుండి వచ్చిన ఒక ప్రత్యేక వర్గం. వీరు తమ శరీరాలపై మరియు ముఖాలపై రామ్ అనే పేరును పచ్చబొట్టు వేయించుకుంటారు. రామ్నామి సమాజ్ 19వ శతాబ్దంలో కుల వివక్షకు వ్యతిరేకంగా శాంతియుత నిరసనగా ఉద్భవించింది. ఇది ఆలయ ప్రవేశాన్ని నిషేధించింది. ఈ ఉద్యమాన్ని తక్కువ కులపు కౌలుదారు కొడుకైన పరశురాం భరద్వాజ్ స్థాపించారు. రామ్ పచ్చబొట్లు దేవుని సర్వవ్యాపకత్వం, నిర్గుణ రాంపై ఉన్న నమ్మకాన్ని సూచిస్తాయి. ఇటీవల టైమ్ మ్యాగజైన్ యొక్క 100 అత్యంత ప్రభావవంతమైన వాతావరణ నాయకుల జాబితాలో ఎవరు చేర్చబడ్డారు? సోనం వాంగ్చుక్. శాంతియుత నిరసనలకు నాయకత్వం వహించినందుకు జాతీయ భద్రతా చట్టం NSA కింద నిర్బంధించబడిన వాతావరణ ఆవిష్కర్త మరియు విద్యావేత్త సోనం వాంగ్చుక్ టైమ్ మ్యాగజైన్ యొక్క ప్రతిష్టాత్మకమైన 2025 టైమ్ 100 క్లైమేట్ జాబితాలో చేర్చబడ్డారు.
నవంబర్ 1న చవంకుట్ పండుగను ఏ రాష్ట్రం జరుపుకుంది? మణిపూర్. మణిపూర్ నవంబర్ 1న చవంకుట్ పండుగను జరుపుకుంది. ఈ పండుగ మంచి పంటకాలం కోసం సర్వశక్తిమంతుడికి కృతజ్ఞతలు చెప్పడానికి జరుపుకుంటారు. ఈ పండుగ పంట కోతకాలం ముగింపును సూచిస్తుంది. ఈ పండుగ ప్రధానంగా మణిపూర్ మరియు ఈశాన్య భారతదేశంలోని ఇతర ప్రాంతాలలో చిన్, కుకీ, మిజో కమ్యూనిటీలచే జరుపుకుంటారు. చవంకుట్ ప్రతి సంవత్సరం నవంబర్ 1న జరుగుతుంది. ఈ వేడుకలో సాంప్రదాయ నృత్యాలు, జానపద సంగీతం, దేశీయ క్రీడలు మరియు ఇతర సాంస్కృతిక ప్రదర్శనలు ఉంటాయి. ముఖ్య పండుగలు: ఉద్భవ ఉత్సవ్ 2025, గ్వాలియర్. నింగోల్ చకోబా మణిపూర్. అస్సాం అంబుబాచి. భోగాలి బిహు. కటి బిహు పండుగ బీహార్. ఛట్ పూజ కేరళ. ఓనం తిరువోణం మహారాష్ట్ర. గణేష్ ఉత్సవ్ గుడి పడ్వా మిజోరాం. చాప్చర్ కుట్ పండుగ నాగాలాండ్. హార్న్బిల్ పండుగ ఒడిషా. రథయాత్ర నువాఖై తమిళనాడు. పొంగల్ ఆది తిరువాతిరై పండుగ తెలంగాణ. బోనాలు బతుకమ్మ త్రిపుర. ఖార్చి పూజ పశ్చిమ బెంగాల్. దుర్గాపూజ గావ్రీ పండుగ భిల్ కమ్యూనిటీ రాజస్థాన్. సురు సమ్మర్ ఫెస్టివల్ లడఖ్. మేరా how Chongba పండుగ మణిపూర్. అరుణాచల్ ప్రదేశ్ డాంగ్ గ్రామంలో మొదటి సూర్యోదయ ఉత్సవాన్ని నిర్వహిస్తుంది. అంతర్జాతీయ పర్పుల్ ఫెస్టివల్. కింది దేశాలలో ఏది రక్షణ భాగస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి 10 సంవత్సరాల ఫ్రేమ్వర్క్పై సంతకం చేసింది? భారతదేశం మరియు యుఎస్. రక్షణ భాగస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి భారతదేశం మరియు యుఎస్ మధ్య 10 సంవత్సరాల ఫ్రేమ్వర్క్ సంతకం చేయబడింది. రక్షణ సంబంధాలలో దీర్ఘకాలిక స్థిరత్వాన్ని సురక్షితం చేయడమే ఈ ఫ్రేమ్వర్క్ యొక్క లక్ష్యం. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మరియు యుఎస్ రక్షణ కార్యదర్శి పీట్ హెగ్సెత్ మధ్య ద్వైపాక్షిక సమావేశం తర్వాత ఈ ఒప్పందం ఖరారు చేయబడింది. ఈ సమావేశం కౌలాలంపూర్లో జరిగిన 12వ ఆసియాన్ రక్షణ మంత్రుల సమావేశం ప్లస్ సందర్భంగా జరిగింది. 2025 ఫ్రేమ్వర్క్ ఫిబ్రవరి 2025లో చేసిన మునుపటి ప్రకటనల ఆధారంగా రూపొందించబడింది. 2025 పారా షూటింగ్ ప్రపంచకప్ అలైన్ దుబాయ్లో అవని లేఖరా ఏ పతకం గెలుచుకుంది? స్వర్ణం. అవని లేఖరా 2025 పారా షూటింగ్ ప్రపంచకప్లో దుబాయ్లోని అల్ ఐన్లో బంగారు పతకాన్ని గెలుచుకుంది. ఆమె మహిళల 10 మీటర్ల ఎయిర్ రైఫిల్ స్టాండింగ్ SH1 ఈవెంట్లో బంగారు పతకాన్ని గెలుచుకుంది. టైటిల్ను గెలుచుకోవడానికి అవని స్వీడన్కు చెందిన అన్నా బెస్నన్ను అధిగమించింది. థాయిలాండ్కు చెందిన వన్నిపా ల్యుంగ్విలై మూడవ స్థానంలో నిలిచి కాంస్య పతకాన్ని గెలుచుకుంది.
ప్రపంచంలో మొదటిసారిగా థోరియంను యురేనియం ఇంధనంగా విజయవంతంగా మార్చిన దేశం ఏది? చైనా. చైనా మొదటిసారిగా థోరియం మోల్టెన్ సాల్ట్ రియాక్టర్ TMSRలో థోరియంను యురేనియం అణు ఇంధనంగా విజయవంతంగా మార్చింది. ఈ విజయం మోల్టెన్ సాల్ట్ రియాక్టర్లలో థోరియంను ఉపయోగించడం యొక్క సాంకేతిక సాధ్యతను నిర్ధారిస్తుంది మరియు నాల్గవ తరం అణు సాంకేతికత అభివృద్ధిలో ఇది ఒక ముఖ్యమైన అడుగు. ఈ సాంకేతికత భవిష్యత్తులో సురక్షితమైన, మరింత సమర్థవంతమైన మరియు శుభ్రమైన శక్తి ఉత్పత్తికి మార్గం సుగమం చేస్తుంది. గమనిక: ఇది అధిక ఉష్ణోగ్రత మోల్టెన్ సాల్ట్ను శీతలీకరణిగా ఉపయోగించే నాల్గవ తరం అధునాతన అణుశక్తి వ్యవస్థ. ఇటీవల ప్రపంచ సునామీ అవగాహన దినోత్సవం 2025 ఏ తేదీన జరుపుకుంటారు? 5th November. నవంబర్లో ముఖ్యమైన రోజులు: 1 నవంబర్ ప్రపంచ వేగన్ డే, 5th November ప్రపంచ సునామీ అవగాహన దినోత్సవం. కేబినెట్ ద్వారా ఎనిమిదవ వేతన సంఘం చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి.